PhoneTapping కేసుల దర్యాప్తు వేగవంతం. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్‌ట్యాపింగ్ కేసు దర్యాప్తు వేగంగా కొనసాగుతుంది. ఈ కేసులో తాజాగా మాజీ ప్రభుత్వ హయాంలో ఉన్న ఉన్నతాధికారుల నుంచి సిట్ వాంగ్మూలాలను నమోదు చేసింది. ఈ వాంగ్మూలాలు నమోదు చేసిన వారిలో డీజీపీ జితేందర్, అదనపు డీజీ అనిల్ కుమార్, కాంగ్రెస్ నేతలు జైపాల్, సైదులు ఉన్నారు. ఈ ఇద్దరు అధికారులు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలక పదవుల్లో ఉన్నారు. రివ్యూ కమిటీ సభ్యులుగా మావోయిస్టులపై ట్యాపింగ్ కు అనుమతులు ఇచ్చారని, కానీ మావోయిస్టుల ఫోన్లను కూడా ట్యాప్ చేశారని సిట్ అనుమానిస్తుంది. ఈ దర్యాప్తులో ప్రధాన అంశాలుగా ఆరు వందలకు పైగా ఫోన్ నెంబర్లు ట్యాప్ కు పంపించారని సిట్ గుర్తించింది. ట్యాపింగ్ చర్యలపై అధికారులు సమాచారం ఇచ్చారా లేదా అనే అంశంపై విచారణ కొనసాగుతోంది. మరో సీనియర్ ఐపీఎస్ అధికారి మహేందర్ రెడ్డి వాంగ్మూలం కూడా తీసుకోనుంది. బీజేపీ ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావులు ఇంకా సిట్కు హాజరు కాలేదని, త్వరలో విచారణకు హాజరవచ్చని అధికారులు వెల్లడించారు. ఈ కేసును మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి తేనునని అధికారులు భావిస్తున్నట్లు సమాచారం.